లయన్ బాబురావు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పుట్టినరోజు సందర్భంగా వారి సహకారంతో కోస్గి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కోస్గి ప్రభుత్వం ఆసుపత్రులలో రోగులకు ఉచిత అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలోని కోస్గి Lions Club president lion doctor Purnachandra Yadav మరియు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ రహీం, వెన్నా శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బాబురావు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కోస్గి ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ కోస్గి ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, ట్రెజరర్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబురావు సార్ గారి పుట్టినరోజు వేడుకలు. బాబురావు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కోస్గి ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ కోస్గి ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, ట్రెజరర్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబురావు సార్ గారి పుట్టినరోజు వేడుకలు.